కానీ ఈ రోజు వీడియోలో నేను తీసుకొచ్చాను అంటే వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ సారీలు ఎక్కువ మన సీజన్ లో అంటే పెళ్లిళ్ళ సీజన్ లో ఎక్కువ రన్నింగ్ అయ్యే ఐటమ్ తీసుకొచ్చాను. దీంట్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి కేవలం మన దగ్గర ఎయిటీ ఫైవ్ రూపాయలు స్టార్టింగ్ అవడం జరుగుతుంది. అవును ప్రేమి, ఇన్నది కరెక్టే. వర్క్ సారీ అండి, టోటల్ ఒరిజినల్ అంటే ఇది వచ్చేసి మనకు మిర్రర్ వర్క్ కూడా ఉన్నది. అండ్ టోటల్ వచ్చేసి మనకు సిరోజి డైమండ్ వర్క్ ఇచ్చారు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile Hub. మీ అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నేను welcome చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు కలెక్షన్ మీకోసం తీసుకొచ్చాను స్పెషల్ గా. ఇప్పుడు వచ్చే సీజన్ ఏంటంటే మనకు వచ్చేసి మ్యారేజ్ సీజన్ ఇప్పుడు వస్తుంది కదా, పెళ్లిళ్ళ సీజన్ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఈ రోజు వీడియోలో నేను తీసుకొచ్చాను అంటే వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ సారీలు ఎక్కువ మన సీజన్ లో అంటే పెళ్లిళ్ళ సీజన్ లో ఎక్కువ రన్నింగ్ అయ్యే ఐటమ్ తీసుకొచ్చాను. కలెక్షన్ మాత్రం అసలుకి మిస్ కావద్దు, వెరైటీ అలా అంతా సూపర్ గా ఉన్నాయి కాబట్టి సో ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. సో ఈ అంటే ఈ ఛానల్ ని అంటే ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. ఎందుకంటే మన దగ్గర వీక్ లో ఒక వారంలో న్యూ డిజైన్స్ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయి, తో వెళ్తూనే ఉంటాయి. సో ఇంకేంది ఆలస్యం చేయకుండా మన కలెక్షన్ వెళ్దాం. ఫస్ట్ ఆర్టికల్ గురించి మీరు మాట్లాడుకుంటే చూసుకోవచ్చు, మనకు పెళ్లిలో ఎక్కువ రన్నింగ్ అయ్యే ఐటమ్. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి సో దాన్ని బట్టి నేను కలెక్షన్ తీసుకొచ్చాను. వెరైటీ చూసుకోవచ్చండి మన దగ్గర. అండ్ దీంట్లో పాటు మీకు వచ్చేసి కలర్ చార్ట్ అండ్ వచ్చేసి మాకు డిజైన్స్ కూడా డిఫరెంట్ రాబోతున్నాయి. దీంట్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి కేవలం మన దగ్గర ఎయిటీ ఫైవ్ రూపాయలు స్టార్టింగ్ అవడం జరుగుతుంది. అవును ప్రేమి, ఇన్నది కరెక్టే. కేవలం ఎనభై ఐదు రూపాయలు మన దగ్గర స్టార్టింగ్ అవడం జరుగుతుంది. ఎందుకు ఇంత తక్కువ రేట్ అంటే మన దగ్గర వచ్చేసి ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో మీకు ఇక్కడ కలెక్షన్ లభిస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే వచ్చేసి మనకు సూరత్ లో చాలా మంది హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు అంటే ఈ విధంగా మీకు చెప్తుంటారు. వాళ్ళ మాటలు మీరు నమ్మకండి. అసలుకి చాలా మంది మ్యానుఫ్యాక్చరింగ్ చెప్తారు కానీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కాదు. ఆ విధంగా మీకు ఏంటంటే ఇక్కడ మీరు ఇక్కడ ఒకసారి చూడండి, రండి ఒకసారి సూరత్కి వచ్చే సూరత్కి వస్తున్నారంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, నెంబర్కి కాల్ చేయండి. కంపల్సరీగా ఒకసారి వచ్చి చూడండి. మీకు నమ్మకం కలిగిన తర్వాత మీరు ఇక్కడ నుంచి పర్చేజ్ చేసి తీసుకువెళ్ళండి సరుకు. మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. దానికి ఒక ఫుల్ సపోర్ట్ మన యొక్క అరుణ టెక్స్టైల్ మీకు ఇస్తున్నాను. అండ్ దాంతోపాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు అండి. ఇది చూడండి ఇంకోటి. సో టోటల్ వచ్చేసి బోర్డర్ అనేది మనకు కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. క్లియర్ గా ఈ వైపు చూసుకోవచ్చండి. వర్క్ సారీ అండి, టోటల్ ఒరిజినల్ అంటే ఇది వచ్చేసి మనకు మిర్రర్ వర్క్ కూడా ఉన్నది. అండ్ టోటల్ వచ్చేసి మనకు సిరోజి డైమండ్ వర్క్ ఇచ్చారు. కట్ వర్క్ బోర్డర్ అన్నమాట. ఈ చూడొచ్చు టోటల్ మనకి వచ్చేసి మనం సిక్స్ మీటర్ ప్లస్ లో సారీ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. దీని బోర్డర్ చూసారంటే కట్ వర్క్ బోర్డర్. ఇప్పుడు ఎక్కువగా మనకు పెళ్లిలో సీజన్ అయితే ఇలాంటి సారీ అనేది కంటిన్యూగా సేల్ అవుతూనే ఉంటాయండి. కానీ ఇలాంటి టైంలో మీరు కనుక కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం ఇది ఒక కరెక్ట్ టైం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మీరు బిజినెస్ పెట్టాలనుకుంటే మాత్రం ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనకు దివాళీ వరకు మీకు కంపల్సరీగా మీ బిజినెస్ అనేది సెట్ అయిపోతుంది కంపల్సరీగా. ఇది చూడండి. నెక్స్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది కూడా ఫ్యాన్సీ సారీ అండి. టోటల్ మనకు వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్. ఇది చూడండి మీరు కంటిన్యూగా వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ రాబోతాయి. ఈ విధంగా క్వాలిటీ వైజ్ చూసుకుంటే మనం మనకు బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకుంటాను. అండ్ టోటల్ వచ్చేసి ఇది కూడా మనకు కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు, సిరోజి డైమండ్ వర్క్ కూడా ఇచ్చారు. బోర్డర్ చూసుకోవచ్చు క్లియర్ గా. అండ్ దీనిలోకి వచ్చేసి ఫోర్ పీస్ సెట్ వస్తాయి అండి కంపల్సరీగా. కలర్ చార్ట్ కూడా మనకు డిఫరెంట్ రాబోతాయి అనమాట. సో ఇంకేంది ఫ్రెండ్స్, మీరు కూడా ఆలస్యం చేయకుండా ఒక్కసారి మీరు కంపల్సరీగా మన ఇంట్లో కూర్చున్న వాడు లేడీస్ కానివ్వండి ఇంట్లో కూర్చుంటారు. సో వాళ్ళకు ఓన్ బిజినెస్ లాంటిది the business అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే మీరు ఒక వన్ మంత్లో ఎంత అయితే సంపాదిస్తారో ఈ బిజినెస్లో ప్రాపర్టీ అనేది అంత క్లియర్గా మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ బిజినెస్ మీరు వారంలో ఒక నెలలో ఎంత సంపాదిస్తారో అది ఒక వారంలో ఒక రోజులో మీరు సంపాదించగలుగుతారు. అది గ్యారంటీని ఇస్తాను. నెక్స్ట్ టైటిల్ చూడొచ్చు ఇది కూడా. సో ఇలాంటి మనం మాట్లాడుకుంటూ పోతే మాత్రం మన దగ్గర వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంటే మొత్తం వచ్చేసి ఫైవ్ థౌసండ్ ప్లస్ లో మనకు శాంపుల్ అనేది మనం ఇక్కడ చూడాలనుకుంటే ఎన్ని ఎన్ని కానీ వెరైటీ కావాలనుకుంటే అన్ని వెరైటీ మీకు ఇక్కడ ఒకటే బ్రాండ్ లో లభిస్తుంది. అది కూడా అరుణ టెక్స్టైల్ బ్రో. కలెక్షన్ చూసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకోండి వీలైన త్వరగా. ఎందుకంటే మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళకు WhatsApp చేయండి, వాళ్ళకు మీకు పీడిఎఫ్ ఫైల్ మీరు తెప్పించుకోండి. సో అన్ని క్లియర్ మీకు. అంటే ఇక్కడ ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా లేట్ ఏం చేస్తున్నారు, ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మీకు కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. అంతవరకు ధన్యవాదాలు.